ముఖ్యంగా రానున్న ఇరవై నాలుగు గంటలు చాలా కీలకమైన పరిస్థితి ఉండే అవకాశం ఉంది. ఈ వానల వల్ల జరిగే నష్ట నివారణ చేయాల్సిన అవసరం మన నాయకుల మీద ఉంది. నియోజకవర్గ స్థాయి, మండల స్థాయి, గ్రామ స్థాయి నాయకులందరూ కూడా అప్రమత్తంగా ఉండి అక్కడ జరుగుతున్నటువంటి పరిస్థితులను గమనిస్తూ అధికారులతో సంప్రదింపులలో ఉండి ఎక్కడైనా వరదల వల్ల రోడ్లు కొట్టుకుపోయినా, చెరువులకు గండీలు పడే అవకాశం ఉన్నా ముందే గమనించి అక్కడ ఉన్నటువంటి వ్యవస్థలను అలర్ట్ చేయవలసిందిగా కోరుకుంటున్నాము. ఎందుకంటే ఇటువంటి పరిస్థితులలో ప్రజలకు మనం అండగా ఉండి ప్రాణ నష్టం కానీ ఆస్తి నష్టం కానీ జరగకుండా చూడాల్సినటువంటి అవసరం ఉందని తెలియజేసుకుంటూ, నేను కూడా వీలైనంత మటుకు మీరు ఎక్కడి నుంచైనా ఏదైనా ఇష్యూ ఉన్నా కలెక్టర్లతో కానీ ఇంకా పై అధికారులతో మాట్లాడే పరిస్థితి ఉంటే నాకు కూడా తెలియజేయాల్సిందిగా కోరుకుంటున్నాను.